ఫాదర్స్ డే వాట్సాప్ స్టేటస్లలో రెండు రకాల స్టేటస్లు. నాన్న మీద ప్రేమతో కొన్ని, నాన్నను మిస్ అవుతున్నామని కొందరు. నిజంగా చాలామంది యంగ్స్టర్స్ ఏదో విధంగా కష్టపడదాము, లైఫ్లో సెట్ అవుదాము, నాన్న ఏజ్ పెరిగిపోతుంది, ఈ ఈ టైంలో కూడా ఇంత కష్టపెట్టడం అవసరమా అని కష్టపడే పిల్లలు ఉన్న వాళ్ళు ఓకే. కానీ బలాదురుగా తిరుగుతూ ఏముందిలే ఇంట్లో వాళ్ళు మనకు డబ్బులు ఇస్తున్నారు కదా, బెట్టింగ్లు ఆడుకుంటూ డబ్బులన్నీ వృధా చేస్తూ ఇంకా భారంగా మారుతున్న పిల్లలు ఒక్కసారి ఆలోచించండి, మీరు చేసేది కరెక్టా? ఇంకెన్నేళ్ళు మీ నాన్నని కష్టపెడతారు? నాన్నకు ఇంకోవైపు రిటైర్మెంట్ అయిపోయి ఆహా ఇక లైఫ్ని ఎంజాయ్ చేద్దాము అనుకొని తాగడము, స్మోకింగ్ చేయడము, ఇటువంటి అలవాట్లు ముదిరిపోయి హాస్పిటల్ పాలవ్వడము, డబ్బులన్నీ హాస్పిటల్లో ఖర్చు చేస్తూ పిల్లలు ఎంతో భారంగా ఫీల్ అవుతారు. మీ పిల్లల కోసమైనా మీరు ఈ అలవాట్లు కొంచెం దూరంగా ఉండండి. ఇంటి పెద్ద దిక్కు ఉంటే ఆ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ అవుతాయి. ఒక్కసారి ఆ భరోసా లేని క్షణం ఇల్లు మొత్తం చెల్లా చెదురైపోద్ది.